मिट्टी कहाँ है?
मिट्टी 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 मिट्टी।
आप लोग कहाँ हैं?
सर, उस तरफ जाइए सर।
ये आगे प्लास्टिक हटा दो, आ आएगा वो।
ఇవ్వండి.
हाँ, देख लो, ओके, चलो बढ़िया।
भारत माता की।
వచ్చండి, సైడ్ సైడ్.
మీరు వెళ్ళదు ముందుకు.
వందే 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 వందే.
वीडियो बना रहे, कौन कौन मैं बता देंगे। Welcome to Tamil Nadu.
మాత్రం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా సముద్ర తీర జలాల్లో ఉన్నటువంటి మత్స్యకారులని వారిని ఉత్తేజితం చేసి వారిని మన దేశ ఆర్థిక వ్యవస్థలో భాగంగా చేసేందుకు గాను ఈ వందే మాతరం కోస్టల్ సైక్లోథాన్ 2026 అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. జనవరి 28వ తారీఖు కలకత్తా నుంచి ఇది ప్రారంభమైంది. కలకత్తాలో బక్కాళి అనేటువంటి ప్రదేశం నుంచి నిన్న సాయంత్రం మన నాయుడుపేటకు వచ్చింది. నాయుడుపేటకు వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, లోకల్ పోలీస్ అధికారి గారు, ఎస్డిపిఓ సారు మనకందరు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. ఇవాళ ఇది ఫ్లాగ్ ఆఫ్ కార్యక్రమం. ఫ్లాగ్ ఆఫ్ కార్యక్రమం ఈ సందర్భంగా ఏంటంటే ముఖ్యంగా మనం ఇక్కడి నుంచి చెన్నైకి దగ్గర దగ్గర 110 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చెన్నైకి వెళ్ళటం జరుగుతుంది. ఈ సందర్భంలో ఆయన మన ఎస్డిపిఓ గారిని, సుజాత మేడం గారిని ఇక్కడ మేము ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు ఫ్లాగ్ ఆఫ్ చేసి మనకి మరింత ఉత్సాహాన్ని నింపుతారని ఆశిస్తున్నాను.
రైట్ రైట్లోకి.
भारत माता की।
भारत माता की जय। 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 सीआईएसएफ की जय। सीआईएसएफ की जय। सीआईएसएफ की जय। वंदे।
అదే స్పీడ్, అదే స్పీడ్.
भारत माता की जय।
ముందుకు రా. పోనీ. ఓకే, వెళ్ళే.